అందరికీ నమస్కారం. ఒకరోజు ఒక గుడిలో పారాయణ జరుగుతోందిట. అక్కడ ఒక పండితుడు రామాయణం గురించి చెప్తూ ఉన్నాడు. ఆ సమయంలో ఆ చెట్టు దగ్గర ఒక ఉడత అలా కూర్చుని ఆ రామాయణం అంతా వింటోందిట. వింటుంటే ఆ పండితుడు చెప్తున్నాడు, రామరావణ యుద్ధంలో రామసేతు కట్టేటప్పుడు, అంటే ఆ రాళ్ళన్నీ వేసేటప్పుడు చిన్న ఉడతొచ్చి అక్కడ ఇసుక రేణువు కూడా వేసింది. అప్పుడు రాముల వారు పట్టుకుని దాన్ని నిమిరాడు. అది రాముల వారి గొప్పతనం. అక్కడ ఉడత సహాయం చేసింది, కానీ అంత పెద్ద దాంట్లో ఉడత చేసిన చిన్న సహాయం కూడా రాముల వారి దృష్టిలో చాలా గొప్ప సహాయం. అది రాముల వారి యొక్క గొప్పతనం. మనం ఎంత కష్టమైన పనిలో మన పక్కనున్న మనం పెద్ద పెద్ద సహాయాలు చేయలేకపోవచ్చు, కానీ అవతల వాళ్ళకి చిన్న సహాయం చేయడం కూడా ముఖ్యమే అనేది అక్కడ రాముల వారి ఉద్దేశం. అది అప్పుడు ఉడత అట్లా చేసినందుకు ఆయన నిమరడం వల్ల దాని ఒంటి మీద 3 చార్లు పడ్డాయి అని ప్రవచనం చెప్తూ ఉన్నాడట. ఇదంతా విన్న ఉడత, ఏంటేంటి నా వీపు మీదున్న చారలకి కారణం రాములు వారు పట్టుకుని నిమరడం వల్ల, అంటే నేను ఎంత గొప్పదాన్ని అసలు, నేను ఇన్నాళ్ళు నా గురించి తెలియక నేను ఎంత ఆషామాషిగా ఉండిపోయాను అని చెప్పి అనుకుందిట. సరే అయిపోయింది, ఆ ప్రవచనం అయిపోయింది, దాని మాన అది వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత అది రోజు ఒక ఎలుక ఒక తాబేలుతో మంచి స్నేహంగా ఉండేది. దాంతో చక్కగా వాటితో రోజు ఆడుకునేది, అది తెచ్చినవన్నీ తినేది, ముగ్గురు పంచుకునేవాళ్ళు, సరదాగా గడిపేవాళ్ళు. అయితే మరుసటి రోజు నుంచి వాళ్ళిద్దరూ కనిపిస్తే చూసి చూడనట్టు వెళ్ళిపోతుంది. వీళ్ళకి అర్థం కాలేదు, ఏం జరిగింది, ఒంట్లో బాగాలేదా, మాట్లాడట్లేదేంటి, ఏం జరిగిందని. ఇంకా వాళ్ళకి తట్టుకోలేక, ఒక స్నేహితుడు రాకపోయినా కూడా బాధే కదా, వాళ్ళు వెళ్ళి అడిగారు, ఏంటి ఉడత మాతో ఆడట్లేదేంటి, అసలు రావట్లేదేంటి అంటే, నాకు నిన్న మొన్నటి వరకు నేను ఎవరో తెలీదు, కానీ ఇప్పుడు తెలిసాక నాకెందుకో మీతో పెద్ద ఆడాలనిపించట్లేదు, మీరు నాకు తగిన వాళ్ళు కాదు అనిపిస్తోంది అంటే వాళ్ళకి అర్థం కాలేదు. మేము నీకు తగమా, ఏమైంది అని అడిగితే, అసలు పురాణాల ప్రకారం అసలు మేము ఏ జాతి వాళ్ళమంటే రాములు వారు మమ్మల్ని పట్టుకుని నిమిరాడట, అదిగో మా వెనకాల ఈ చారలు ఆయన వల్లే వచ్చినాయి, అంత గొప్ప దేవుడు మమ్మల్ని పట్టుకుని మమ్మల్ని నిమిరాడంటే మేము ఎంత గొప్పవాళ్ళం, అలాంటిది నేను మీతో ఆడడమా? నాతో సరైన వాళ్ళు ఎవరైనా కనిపిస్తే వాళ్ళతో ఆడుకుంటాలే, మీతో ఆడడం నాకేం పెద్ద ఇప్పుడు ఇష్టం లేదు అని చెప్పి వెళ్ళిపోయింది. ఈ ఇద్దరు, ఈ ఎలుక తాబేలు, ఏంటి ఉడత ఇలా మాట్లాడుతుంది అని అర్థం కాలేదు. సరే ఇంక ఊరుకున్నారు. ఉడత అలా వెళ్తూ వెళ్తూ ఉంటే దానికి ఒక కోతి కనిపించింది. కోతి కనిపించి కోతి అందిట, ఏంటి వాళ్ళతో ఏదో అంటున్నావు, నేను నిన్ను ఇంకా గమనిస్తూ ఉన్నాను, నువ్వు 4 రోజుల నుంచి ఎవరితో ఆడుకోవట్లేదు, నీ మాన నువ్వు ఉంటున్నావు, ఏంటి కదా ఏమైంది అని అడిగితే ఇదంతా జరిగిందంతా చెప్పింది. అప్పుడు ఆ కోతి పకపక నవ్వింది. ఎందుకు నవ్వుతున్నావు, నేనేమన్నా ఎందుకు హాస్యంగా ఏమన్నా ఉందా, ఎందుకు నవ్వుతున్నావు నువ్వు అని అడిగింది. నువ్వు చేసే పనికి నవ్వురాక ఏమవుతుంది ఉడత, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నువ్వు చేసిన చిన్న సహాయానికి, మీరు చేసిన చిన్న సహాయానికి పట్టుకుని నిమరడం రాముల వారి గొప్పతనం. అలాంటిది మీరు నాకేదో మీరేదో గొప్పవాళ్ళుగా మీరు అనుకుంటున్నారు. సరే నువ్వు అనుకుంటున్నావు, నేను ఇంకో విషయం చెప్పనా, నీ స్నేహితులైన తాబేలు ఎలుక అంటున్నావు కదా, ఎలుక ఎవరి వాహనమో తెలుసు కదా, గణపతి వాహనం. గణపతి వాహనం, ఆయన్ని పూజిస్తారు కూడా, ఎలుకని పూజిస్తారు కూడా, గణపతి వాహనం, అవునా? తాబేలు, తాబేలు అంటే ఎవరు నువ్వు అంటున్నావు కదా ఇప్పుడు రాముల వారని, రాముల వారి యొక్క ఒక అవతారం, ఆయన్ని కూడా పూజిస్తారు. మరి నిన్నెవరైనా పూజిస్తున్నారా? వాళ్ళే నీతో ఆడకుండా ఉండాలని అనుకోవాలి, అట్లాంటిది నువ్వు వాళ్ళని ఆడుకోవట్లేదని అంటున్నావేంటి అని చెప్పి అన్నాడట. వెంటనే కోత అన్నది దీనికి అర్థమయ్యి మొత్తం దానికి ఉన్న అహంకారం అంతా దిగిపోయింది. దిగిపోయి, నిజమే కోతి, నువ్వు నాకు చాలా సహాయం చేశావు, నాకు మంచి స్నేహితుల్ని నేను మూర్ఖంగా వదిలేసుకున్నాను, వెళ్ళి వెంటనే వాళ్ళకి క్షమాపణ చెప్తానని పరుగు పరుగునెళ్ళి వాళ్ళిద్దరికి క్షమాపణ చెప్పి నేను చాలా తప్పుగా అనుకున్నాను అని చెప్పి అనుకుందిట. అదండి, దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది? ఒకటి, మనం పెద్ద పెద్ద సహాయాలు చేయకపోయినా మనకున్న దాంట్లో మనం చేసే చిన్న సహాయం కూడా దేవుడు మెప్పు పొందుతాం. రెండు, మనకంటే తోటి వాళ్ళు మనకేదో బాగా గొప్ప గొప్ప సంపదలు ఉన్నాయి, గొప్ప కీర్తి ఉంది అన్నీ అనుకుని అవతలోల్ని వీళ్ళు మనకి సరిపోయిన వాళ్ళు కాదు, మనం వాళ్ళతో మంచిగా ఉండక్కర్లేదు, తర్వాత మనతో సమానమైన వాళ్ళతోనే మనం ఉండాలి, ఇలా అనుకుంటే చాలా పొరపాటు. ఈరోజు మనం మంచిగా ఉండొచ్చు, రేపొద్దున వాళ్ళు మనకంటే పెద్దగా అవ్వచ్చు. అలా అని పక్కన వాళ్ళని తక్కువ చేసి చూడడం, తక్కువ చేసి మాట్లాడడం చాలా తప్పు. అలా చూస్తూ ఉంటే రేపొద్దున మనకంటూ ఎవరు ఉండరు, ఒంటరిగా మిగిలిపోతాం. అంతే కదండి. నమస్కారం.